Welcome to Sahasra properties. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఈ ఫ్లాట్ వచ్చేసరికి పదిహేడు వందల యాభై ఎస్ఎఫ్టీతో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది న్యూ కన్స్ట్రక్షన్, చాలా నీట్గా కన్స్ట్రక్ట్ చేయబడి ఉంది. ఈ ఫ్లాటు మన సొంతం చేసుకోవాలనుకుంటే డిస్ప్లేలో కనబడుతున్న నెంబర్ని సంప్రదించండి. అదేవిధంగా ఇది వచ్చేసరికి ఫ్లోర్కి ఒక ఫ్లాట్ అండి. ఇది ఇండివిజువల్ ఫ్లాటు. ఈ ఫ్లాట్ వచ్చేసరికి మనకి విజయవాడ మధురా నగర్ ఏరియాలో ఉన్నటువంటి ఈ అపార్ట్మెంటు. ఈ బిల్డర్ వచ్చేసరికి ఇది తొమ్మిదో ప్రాజెక్ట్ అండి. ఇది దీనికి ఆల్రెడీ బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. లోన్ అప్రూవల్ అయ్యి ఉందండి. మనకి దీని డీటెయిల్స్ కావాలనుకున్నట్టయితే కనుక డిస్ప్లేలో కనబడుతున్న నెంబర్ని సంప్రదించండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియో చూస్తున్నారండి. దానివల్ల ఏంటంటే మంచి ప్రాపర్టీ వచ్చినప్పుడు వాళ్ళకి రాకుండా పోతుంది.